ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మన మోహనవాణికి గౌరీశంకరుని ఆశీస్సులతో సుస్వాగతం. మోహనవాణి ప్రేక్షకులకు గౌరీశంకరుని ఆశీస్సులతో ఇదే ఆహ్వానం. ప్రభుం ప్రాణనాదం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గళేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం జటాజూట గంగోత్తరం గైర్విశాలం శివం శంకరం శంభుమీశానమీడే. పదమును చూపే వరదహస్తము పదే పదే గాంచి పరమును నొసగే కటిహస్తమును మరీ మరీ చూచి గగన పర్యంత పరివ్యాప్తము ఘనతేజము తిలకించి సహస్ర పదాక్షి శిరోబాహుడని స్తుతించుచున్నాను. కనులారా నిన్ను గాంచుటే కైవల్యము నాకు, మనసారా నిన్ను తలచుటే మంత్రజపం నాకు. మాధవ కేశవ హరినారాయణ మధుసూదన వెంకటరమణ, మాధవ కేశవ హరినారాయణ మధుసూదన వెంకటరమణ. కార్తీక పురాణము 16వ అధ్యాయము, స్తంభ దీప మహత్యం. అందరం కలిసి కార్తీక పురాణం విందాము. ఓ రాజేంద్ర, దామోదరునికి అత్యంత ప్రీతికరమైన ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా నియమంగా తాంబూల దానం చేసేవాళ్ళు మరుసటి జన్మలో భూపతులుగా జన్మిస్తారు. ఈ నెలలో పాడ్యమిలాగా ఇటు రోజుకు ఒక్కొక్క దీపం చొప్పున విష్ణువు సన్నిధిలో వెలిగించే వాళ్ళు వైకుంఠానికి చేరుకుంటారు. సంతానం లేని వారు కార్తీక పౌర్ణమి నాడు సంకల్పపూర్వకంగా సూర్యుడిని ఉద్దేశించి స్నానదానాలు చేయటం వలన సంతానవంతులవుతారు. పౌర్ణమి నాడు విష్ణువు సన్నిధిలో స్తూప దీప ప్రజ్వలనం వలన వైకుంఠం సిద్ధిస్తుంది. రాతితో కానీ కొయ్యతో కానీ స్తంభం చేయించి దానిని విష్ణువు ఆలయం ముందు పాతి ఆ తరువాత శాలిధ్యానం, వ్రీహి ధ్యానం, నువ్వులు పోసి దానిపై నేతితో దీపం పెట్టిన వాళ్ళు శ్రీహరికి ప్రియులవుతారు. ఈ స్తూప దీపాన్ని చూసినంత మాత్రం చేతనే సమస్త పాపాలు కూడా నశించిపోతాయి. ఈ దీపం పెట్టిన వాళ్ళకి వైకుంఠం సిద్ధిస్తుంది. ఈ స్తూప దీపం మహిమకు ఉదాహరణగా ఒక కథ చెప్తాను అంటూ చెప్పసాగారు వశిష్ఠుల వారు. పూర్వం మాతంగముని ఆశ్రమంలో ఒక విష్ణు ఆలయం ఉంది. ఎందరో మునీశ్వర్లు ఆ ఆలయానికి వచ్చి కార్తీక వ్రతం చేస్తూ ఆ నెల రోజులు కూడా శ్రీహరిని షోడశోపచారాలతో అర్చిస్తూ ఉండేవారనమాట. ఒకానొక కార్తీక మాసంలో వ్రతంలో పాల్గొన్న ఒక మునీశ్వరుడు కార్తీక మాసంలో విష్ణు సన్నిధిని స్తంభదీపం పెట్టడం వలన వైకుంఠం లభిస్తుంది అని చెప్తారు. ఆ రోజు కార్తీక పౌర్ణమి కనుక మనం కూడా ఈ విష్ణు ఆలయంలో స్తంభదీపాన్ని వెలిగిద్దాం అంటూ అందరూ కలిసి అనుకున్నారు, ఆలోచించారు. దానికి మిగతా మునులందరూ కూడా సమ్మతించారు. గుడి ఎదుటనే కొమ్మలు కణుపులు లేనటువంటి స్తూపాకారపు చెట్టును స్తంభంగా నియంత్రించి శాలి వ్రీహి ధాన్యం వేసి నువ్వులు పోసి దానిపై నేతితో దీపం వెలిగించి విష్ణు అర్పణం చేసి గుడిలోకి వెళ్ళి పురాణ కాలక్షేపాన్ని మొదలుపెట్టారు. అంతలో బయట నుంచి పటపట పట శబ్దాలు వాళ్ళకి వినిపించాయి. ఆ శబ్దాలు విని అందరూ వెనక్కి తిరిగి చూశారు. వాళ్ళు అలా చూస్తూ ఉండగానే అంత క్రితం వాళ్ళు ప్రతిష్ఠించిన స్తూపం పటపటా శబ్దాలతో నిలువుగా విరిగి పడిపోయింది. అందులో నుండి ఒక పురుషుడు బయటపడ్డాడు. విస్మయంతో, సంభ్రమ ఆశ్చర్యాలతో మునీశ్వరులందరూ విస్తుపోయారు. ఎవరు నువ్వు? ఇలా ఈ స్తూపంలో స్థాణువుగా ఎందుకు పడి ఉన్నావు? నీ కథ ఏంటో చెప్పు అని అడిగారు మునులంతా. ఓ మునీశ్వరులారా, నేను గతంలో బ్రాహ్మణునై ఉండి కూడా వేదశాస్త్ర పఠనం కానీ, హరికథాశ్రవణం కానీ, తీర్థయాత్రలు కానీ చేయలేదు. అపరిమిత ఐశ్వర్యం వలన బ్రాహ్మణ ధర్మాన్ని వదిలి మహారాజులాగా పెత్తనం చెలాయిస్తూ దుష్టబుద్ధితో ఉన్నాను. వేద పండితులు, ఆచారవంతులు, పుణ్యాత్ములు, ఉత్తములు అయిన బ్రాహ్మణులను నీచమైన స్థానంలో కూర్చుండబెట్టి నేను మాత్రం ఉన్నతాసనం మీద కూర్చున్నాను. ఎవరికీ కూడా దాన ధర్మాలు చేసిన వాడిని కాను. దేవ బ్రాహ్మణ ద్రవ్యాలను నా సొంత ఖర్చులకు వినియోగించుకునేవాడిని, తప్పనిసరి అయినప్పుడు వాగ్దానం చేసేవాడిని తప్ప ధనాన్ని ఇచ్చేవాడిని కాను, మాటను నిలుపుకునేవాడిని కాను. ఫలితంగా నా మరణానంతరం నరకాన్ని చవి చూశాను. ఇలా గత కోటి జన్మలుగా అనేక జన్మలను ఎత్తి ముద్దులాగా పడి ఉన్న నాకు ఈ క్షణంలో పాప విమోచనం ఎలా కలిగిందో అర్థం కాకుండా ఉంది. కారణమేమిటో సర్వజ్ఞులైన మీకు తెలుసు. దయచేసి నాకు పురుషాకృతి రావటానికి కారణమేంటో చెప్పండి అంటూ వేడుకున్నాడు ఆ పురుషుడు. అతని మాటలు విని, ఓ, ఈ కార్తీక వ్రత ఫలం యథార్థమైంది నాయనా. ఇది నిజంగా ప్రత్యక్ష మోక్షదాయకం. మన కళ్ళ ముందరే ఈ కొయ్యకు విముక్తి కలిగింది కదా. అందుకే కార్తీక పౌర్ణమి నాడు స్తంభదీపం పెట్టడం సర్వత్రా శుభప్రదం. మనందరి చేత పెట్టబడిన దీపం వల్లనే ఇలా ఈ ముద్దుకి ముక్తి లభించింది. ముద్దైనా మ్రానైనా సరే కార్తీకంలో దైవ సన్నిధిలో దీపాన్ని పెట్టడం వలన దామోదరుడి కృపతో మోక్షం పొందటం తథ్యం అని చెప్పారు ముని. వారి మాటల్ని విని, తాపసులారా, దేహి ఎవరు, జీవి ఎవరు? జీవుడు దేనిచేత ముక్తుడవుతున్నాడు, దేనిచేత బద్ధుడవుతున్నాడు, దేనిచేత మనుషులకి ఇంద్రియాలు కలుగుతున్నాయి, దయచేసి వివరించండి అంటూ ప్రార్థించాడా శాప విముక్తుడు. అతని ప్రార్థనను విని మన్నించి జ్ఞానబోధ చేయుటకు అంగీకరించాడు అంగీరస మహర్షి. కార్తీక పురాణము 16వ రోజు పారాయణము సమాప్తము. ఓం నిధనపతయే నమః. ఓం నిధనపతాంబికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం జ్వలాయ నమః. ఓం జ్వాలలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః. ఓం నమః శివాయ, శివాయ నమః. ఓం ఓం నమః శివాయ, శివాయ నమః. ఓం ఓం నమః శివాయ, శివాయ నమః. ఓం.
ఓం నమ శంభవే చ మయో భవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ. శివదర్శనం చిత్తనాశనం, పార్వతి దర్శనం పాపనాశనం, ధూళి దర్శనం దుఃఖనాశనం.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.